అతిథుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన ముత్తు సంపతన్న గారికి, అదేవిధంగా జేఏసీ నాయకులు మన శ్రీనివాసన్న గారికి, శ్రీ రమేష్ గారికి, మన మహేందర్ గారికి, వంశీ అన్న గారికి, మరి అదేవిధంగా మన గురునాథ్ గారికి, మన వన్నాటి రమేష్, మన అన్న నరిసామన్న గారికి, మన ఇది కుల బంధువులందరికీ నా యొక్క ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యమైన విషయం ఏంటంటే నా పేరు చౌదరపల్లి పర్వతాలు కురుమ. కురుమ అంటే నేను ఎంతో సంతోషించాలి. ఎందుకంటే కురుమ వృత్తిలో పుట్టినందుకు నా గౌరవం ఉంది. ఎందుకంటే ఏ కులం లేని గౌరవం మన కురుమ కులంలోనే ఉంది. కురుమలు అంటే మంచి మాంసాన్ని ఉత్పత్తి చేస్తారు, అది పౌష్టికాహారం, దానివల్ల ఎంతో మంది ఎంతో ఆరోగ్యంగా ఉంటున్నారు. మనకు కురుమలకు కావాల్సిన కొన్ని హక్కులు ఉన్నాయి. ఏంటంటే ఫైవ్ ఫిఫ్టీ జీవో ఒకటి కావాలా, five five fifty eight G O ఒకటి కావాలి. దీనివల్ల ఏంటంటే ప్రతి ఊర్లో చెరువులు ఉంటాయి, చెరువులో తుమ్మ చెట్లు ఉంటాయి. ఆ భూములు మన కురుమలకు ఆనాడు పెద్దలు ఇచ్చారు కానీ అమలు పరచలేరు. అవి ఇస్తే మన కురుమలకు ఆ వృత్తి కొనసాగుతుంటుంది. అదో ఇంకో విషయం ఏంటంటే ఆ రోజు గొర్రెలు కాసిండ్రు, ఇప్పుడు గొర్రెలు కాయడానికి భూములు సరిపోతలేవు. ఇంకొకటి ఏంటంటే ఈ కోళ్ళ ఫారం ఎట్లా ఉన్నాయో అదే రకంగా గొర్రెల ఫామ్ తయారు చేయాలి. గొర్రెల ఫామ్ తయారు చేసి ప్రతి ఊరికి ఒక పది మందికి ఒక సొసైటీ లెక్క ఊరికి మూడు నాలుగు సొసైటీ తయారు చేసి అక్కడ పది మందిలో ఒక మనిషి ఉంటే ఆ ఫామ్ చూసుకోగలుగుతారు. ఒక లాయర్ ఉన్నాడు మన నరసింహ గారు, పొద్దున పొద్దున గంటసేపు ఫామ్ చూసుకుంటాడు, వచ్చి కోర్టుకు పోతాడు, సాయంత్రం పోయి మళ్ళీ చూసుకుంటాడు. మన ఒక టీచర్ ఉన్నాడు, పొద్దున పోయి ఫామ్ చూసుకుంటాడు, మళ్ళీ వచ్చి టీచింగ్ చేస్తాడు. అప్పుడు ఉత్పత్తి అనేది తగ్గదు. తెలంగాణలో ఇప్పుడు ఉత్పత్తి లేదు. మేము చాలా జిల్లాలు తిరిగి చూసాము, మండి కూడా చిన్న చిన్న మండి కూడా మేము చూస్తుంటాను. మా కుటుంబ వృత్తి ఎంత దిగజారిపోతుందని నాకు బాధ కలుగుతున్నది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళి వచ్చినట్టు మహారాష్ట్రకి వెళ్ళి వచ్చిన, ఎక్కడికి వెళ్ళి వచ్చినట్టు కర్ణాటక వెళ్ళి వచ్చిన, ఎక్కడికి వెళ్ళి వచ్చిన ఎక్కడ మన తెలంగాణ మాంసం ఏమైంది? తెలంగాణ మాంసం టెస్ట్ ఉంటుందని ప్రతి ఒక్కరు చెప్తారు. కానీ గొర్రెలు కాసేవాళ్ళు, మేకలు కాసేవాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు. ప్రభుత్వం దీన్ని ఆలోచించి మన రాష్ట్ర నాయకులు కూడా దీన్ని బాగా ఆలోచించాలని కొన్ని తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మన వృత్తి డెవలప్ కావాలంటే ఫస్ట్ మన కుల వృత్తి మానవద్దు. కుల వృత్తి మానవద్దు అంటే దీన్ని ఆధునిక పద్ధతిలో దీన్ని మార్చాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మనము ఎదగకపోవడానికి కారణము మనకు బాగా భక్తి ఉన్నది, భక్తి ఉంది కానీ దాన్ని ముందుకు తీసుకెళ్తలేము. అక్కడ కొమర మన కొమరవెల్లి కొమరవెల్లి మల్లన్న ఉన్నాడు, ఐలేని మల్లన్న ఉన్నాడు. ఆ చైర్మన్ పదవిలో మన కురుమలకు ఇచ్చి అక్కడ ఉన్న మన ఒగ్గు కళాకారులకు అది మన పెట్టింది కూడా మన వాళ్ళు ఐలేని అంటే ఐలయ్య పెట్టిండు, అది ఐలేని మల్లన్న. కొమరవెల్లి అంటే కొమరయ్య పెట్టిండు. అవి ఆ విధంగా దాన్ని ఒగ్గు కళ పూజ చేసి రాబోయే రోజుల్లో మన సంస్కృతి ముందుకెళ్తుంది. అదేవిధంగా మన వాళ్ళు చాలా మంది అంటున్నారు గుడి కట్టాలా గుడి కట్టాలని. గుడి కట్టాలంటే కొలనుపాకలో కీర్తి పద్నాలుగు వందల సంవత్సరాల కింద కుర్మ మఠం కట్టారు పెద్దలు. మన రేవన్న గారు, కర్ణాటక రేవంత్ సిద్ధేశ్వర గారు అక్కడ కట్టి ఒక్కరికే కట్టలేదు, పద్దెనిమిది కులాలు కట్టింది. అక్కడ అన్ని కులాల పాటు పాటు మన కుర్మ మాట ఉన్నది. అది కట్టి కూడా పదకొండు వందల సంవత్సరాలు ఇప్పుడు మరుగున పడిపోయింది. మాకు మనం తెలిసే మేము రెండు మూడు విజిట్లు పోయి చూసాము. అక్కడ టెంపుల్ డెవలప్ చేసి ప్రతి కుర్మ జనం జరిగితే అక్కడ దర్శనం చేసుకొచ్చుకోవాలి, పెళ్లి జరిగితే అక్కడ దర్శనం చేసుకొచ్చుకోవాలి. ఆ కాన్సెప్ట్ తీసుకొచ్చిన ఐక్యత ఏర్పడుతుంది. ఐక్యత కావాలంటే మనకు ముఖ్యంగా మనం అందరం ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నాం అని అంటున్నాం. ఎవరో లేరు, ఇక్కడ చేసేది మనం కుర్మలకు ఒక రెండు మూడు తప్పు చేస్తున్నాం. ఏంటంటే ముఖ్యంగా నాకెందుకులే నేను రాజకీయం చేస్తానా అని గ్రామ స్థాయి నుంచి వెనుకబడిపోతున్నాం. అట్లా కాకుండా మన ఇంటికి ఏం కావాలా, తినడానికి బియ్యం కావాలా, నీళ్లు కావాలా, మన కుటుంబం చల్లగా ఉండాలా, తర్వాత ఫైనాన్షియల్ ఉండాలి. అన్నీ ఉన్నాక కూడా ఎందుకు ఎందుకు వెనుక అయిపోతున్నాం? అన్నీ ఉన్నప్పుడు కొంచెం సగాన్ని కూడా సేవ్ చేయండి. నెలకు ముప్పై రోజులు చేయకండి, నెలకు ఒక ఐదు రోజులు, రోజుకు ఒక గంట సేపు టైం కేటాయిస్తే కులం ముందుకెళ్తుంది. నాకెందుకు నేను కాకుండా నేను కూడా రాజకీయంగా ముందుకెళ్ళినప్పుడే కుర్మలు ముందుకెళ్తారని చెప్పి అది ఒకటి మనందరం గుర్తుంచుకోవాలి. ప్రతి నుంచి నుంచి ప్రతి ఇంటి నుంచి ఒకరు రాష్ట్ర వ్యాప్తంగా రోజుకు ఒక గంట, నెలకు ఒక రెండు రోజులు ముందుకెళ్తే ఇది ఎంతో ముందుకెళ్తారని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మీడియా మిత్రులు మీడియా మిత్రులు చాలా వరకు మన కుర్మలో ఉన్నారు. నేను ఎక్కడెక్కడ పోయి అడుగుతుంటాను, అన్న కుర్మలు ఎంతమంది అంటే నేను నేను అంటున్నాను. వాళ్ళు ఏం చేస్తున్నారంటే గొల్ల కుర్మ రాస్తున్నారు. ఎందుకంటే రాస్తున్నాం అంటే ఇక అలవాటు అయిపోయింది అంటారు. అట్లా కాకుండా కుర్మ అంటే కుర్మ మిత్రులే రాయండి, కుర్మ మీటింగ్లో కుర్మ పేర్లే రాయండి, ప్రెస్ మీడియా కుర్మ రాయండి. అదొకటి. ఇంకోటి కళాకారులకు తెలియపరుస్తున్నాను. కళాకారులు కూడా ఏమైందంటే కుర్మ రాయకుండా గొల్ల కుర్మ రాసి కుర్మను మరుగులో పడిపోతున్నారు. అట్లా కాకుండా కుర్మాలు మీటింగ్ అయినప్పుడు కుర్మానే రాయండి. దయచేసి మీడియా మిత్రులు కూడా తెలియపరుస్తున్నాను. ఇంకొకటి మన రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు పుట్టింది కుర్మల, పెరిగింది కుర్మల. ఏ కుర్మ గౌరవంగా బతకండి, కుర్మాన్ని ముందుకు తీసుకెళ్ళండి, కుర్మను కాపాడండి, కుర్మ సామాజికాన్ని కాపాడండి. అప్పుడే మన సామాజికంగా ముందుకెళ్తుంటది. ఇంకొక విషయం ఏంటంటే మనము పేరు పక్కన కుర్మ రాసుకొని సిగ్గుపడుతున్నారు. ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ ప్రొఫెసర్ కానీ, ఏ టీచర్ కానీ, లాయర్ కానీ పేరు పక్కన కుర్మ రాసుకున్నప్పుడే మనం గౌరవంగా ముందుకెళ్తుంటాము. దయచేసి ఎవరో కాదు, మన నుంచి మనమే అందరం పేరు పక్కన వాట్సాప్ కానీ ఏమి కానీ ఎవరు ఏమని అనుకున్నా మన పేర్లను రాయండి. మన బండికి కనీసం ఒక గొర్రె సింబల్ వేసుకొని ముందుకెళ్దాం, అదన్నా ఒక ఐక్యత ఏర్పడుతుంది. మన షాపులలో ఒక గొర్రె ఫోటో పెట్టుకోండి, అరే మన కుటుంబంలో ఒక ఐడెంటిఫై ఏర్పడుతుంది. ఆ రకంగా మనం ముందుకెళ్ళినప్పుడే మన కుటుంబం ముందుకెళ్ళగలుగుతాము. ఇంకోటి ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే కుర్మ రౌండ్ టేబుల్ సమావేశం ఎందుకు ఏర్పడే అంటే కులగణన మన పేరు లేదు. ఎందుకు లేదంటే ఎవరి స్వార్థం వాళ్ళే, ఎవరి స్వార్థం కాకుండా అందరూ కలిసి ముందుకెళ్ళినప్పుడే మన కులగణలో మన పేరు వస్తుంది. కులగణన పేరు రావాలని చెప్పి మనందరం కొట్లాడదాం. కుర్మ మహాసభ ఏర్పడదాం అనుకున్నాం. అది ఏర్పడమైన సాధ్యమైన పని, పెద్ద కష్టమైన పని కాదు. కానీ అందరూ ఐక్యత కావాలా. ఐక్యత కావాలంటే ఎవరు విమర్శిస్తే కాదు, అందరూ ఇరవై మంది కలిసి ఎక్కడ పోయినా కూడా మన పని అయితే ఇరవై మంది ఒక ఐక్యత ఏర్పాటు ఏ దగ్గర పోతే ఆ దగ్గర మనం చేయగలుగుతారు. అన్ని జిల్లాలు తిరిగితే జిల్లాలలో మీరు ఊర్లలో కొన్ని జిల్లాల మండలాలు చూసినా ఎక్కడ పోయి నమస్తే పెడితే వంద మంది వస్తారు. అంత ఐక్యత ఉంది. దాన్ని నడిపించే నాయకులు లేదు, ఒక నెట్వర్క్ లేదు, వ్యవస్థ లేదు. వ్యవస్థ తయారు చేసినప్పుడు మనం ఏ రాజకీయ పదవులైనా వస్తాయి, ఏదైనా వస్తాయి. ఎగ్జాంపుల్ మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో గొర్రె కాపర్లు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు ఒకటే పని అదే తొమ్మిది గంటల.